నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. పీడిఎఫ్ పదకొండవ పార్ట్కు సంబంధించి ఫస్ట్ పార్ట్ ఓపెన్ అయిందని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఆ లింక్ని కూడా అప్డేట్ చేస్తున్నాను. కాబట్టి పదకొండు పార్ట్లో ఉన్న పీడిఎఫ్ని, అదేవిధంగా ఇప్పుడు పన్నెండు పార్ట్లో ఉన్న పీడిఎఫ్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. మనం గత పదకొండు భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చి నెలలో నూతనంగా ప్రవేశపెట్టిన తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ విద్యా దృక్పథాలు, ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి ఫస్ట్ లెసన్ భారతదేశం విద్యా చరిత్ర, ఈ లెసన్ గురించి నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు పన్నెండో భాగంలో ఉన్నాం. ఈ పన్నెండో భాగంలో ఈరోజు జాతీయ విద్యా విధానం పంతొమ్మిది అరవై ఎనిమిది, ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ పంతొమ్మిది డెబ్బై ఏడు, ఈ రెండు అంశాల గురించి డీటెయిల్గా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండే బిట్టి మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలు ప్రతిదీ కూడా ఇదే విధంగా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ప్రతిదీ మైండ్ మ్యాపింగ్ రూపొందించి ఈజీగా ఉండే విధంగా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. నేర్చుకుందాం జాతీయ విద్యా విధానం పంతొమ్మిది అరవై ఎనిమిది. దీనికి సంబంధించి చూసినట్లయితే ఈ జాతీయ విద్యా విధానం అనేది మొట్టమొదట పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో రూపొందించబడింది. కొట్టారి కమిషన్ నివేదిక ఆధారంగా ఈ పంతొమ్మిది అరవై ఎనిమిది జాతీయ విద్యా విధానాన్ని రూపొందించారు. ఎవరి సూచనల మేరకు అంటే కొట్టారి కమిషన్ సూచనల మేరకు ఈ యొక్క జాతీయ విద్యా విధానం పంతొమ్మిది అరవై ఎనిమిది పేర్కొబడింది. ఇది మొన్న రీసెంట్గా టెట్లో అడిగిన బిట్టిది. మొట్టమొదటి జాతీయ విద్యా విధానం ఎప్పుడు రూపొందించారు? పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. స్వతంత్ర భారతదేశంలో మొదటి విద్యా విధానమే ఈ యొక్క పంతొమ్మిది అరవై ఎనిమిది జాతీయ విద్యా విధానం. ఇందులో ముఖ్యాంశాలు చూసినట్లయితే గాంధీజీ ప్రాతిపదిక విద్య గురించి రూపొందించాడు. ప్రాతిపదిక విద్యను ఎవరు రూపొందించారంటే గాంధీజీ. విద్యను ప్రజల జీవితంతో అనుసంధానం చేయడం జాతీయ విద్యా విధానం యొక్క లక్ష్యంగా పేర్కోవడం జరిగింది. విద్యను ప్రజల జీవితంతో అనుసంధానం చేయడం జాతీయ విద్యా విధానం యొక్క లక్ష్యం. విద్యారంగ పునర్నిర్మాణ అవసరాల కొరకు పునర్నిర్మాణ అవసరాల కొరకు ఏ కమిషన్లు ఏర్పాటు చేశారు అని చూస్తే విశ్వవిద్యాలయ కమిషన్, మాధ్యమిక విద్యా కమిషన్, ఈ రెండు కమిషన్లు కూడా విద్యారంగ పునర్నిర్మాణ అవసరాల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ రెండు కమిషన్లు కూడా గత భాగాల్లో ఉన్నాయి, ఫస్ట్ లెసన్లోనే. ఆ లెసన్లు కూడా చూడండి. తర్వాత అన్ని స్థాయిలు విద్యా సూచనలు సలహాలు అందించడానికి ఏర్పాటు చేసిన కమిషన్ ఏది అంటే కొఠారి కమిషన్.
విద్యారంగ పునర్నిర్మాణ అవసరాల కొరకు ఏర్పాటు చేసిన కమిషన్లు అయితే విశ్వవిద్యాలయ కమిషను, మాధ్యమిక విద్యా కమిషను. ఇక్కడ అన్ని స్థాయిల విద్య సూచనలు సలహాలకు ఏర్పాటు చేసిన కమిషన్ ఏది అంటే కొఠారీ కమిషన్. పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఆరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొఠారీ కమిషన్ గురించి గత పదకొండవ భాగంలో పేర్కొన్నాం. పై కమిషన్ నివేదిక ఆధారంగానే, ఈ కొఠారీ కమిషన్ నివేదిక ఆధారంగానే పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఆరో సంవత్సరంలో ఇక్కడ ఈ కమిషన్ రూపొందించడం జరిగింది. ఈ సూత్రాల ఆధారంగా భారతదేశంలో విద్యాభివృద్ధి సాధించాలి అని తీర్మానించడం జరిగింది. ఏ సూత్రాల ఆధారంగా అంటే నిరంతర ఉచిత విద్య, ఉపాధ్యాయుల హోదా, జీతభత్యాలు విద్య, భాషలు అభివృద్ధి, సమకాలీన విద్య అవకాశాలు, ప్రతిభ గుర్తింపు, పని అనుభవం, జాతీయ సేవ, వ్యవసాయ పరిశ్రమల కొరకు విద్య, పాఠ్య పుస్తకాలు, పరీక్షలు, మాధ్యమిక విద్య, విశ్వవిద్యాలయ విద్య, పార్ట్ టైం విద్య, కరస్పాండెంట్ విద్య, అక్షరాస్యత, వయోజన విద్యా వ్యాప్తి, ఆటలు, విద్యా నిర్మాణం. ఈ సూత్రాల మీద విద్యాభివృద్ధి సాధించాలి అని తీర్మానించారు. ఇందులో మొట్టమొదటిది నిరంతర ఉచిత విద్య. ఇక్కడ భారతదేశంలో పద్నాలుగు సంవత్సరాల లోపు బాలలందరికీ కూడా నిరంతర ఉచిత విద్యను అందించాలి అని చెప్పి పేర్కోవడం జరిగింది. ఇక్కడ ఆదేశ సూత్రాలలో నలభై ఐదవ అధికరణ నలభై ఐదవ అధికరణ ఈ ఉచిత నిరంతర విద్య గూర్చి పేర్కొంటుంది. ఉపాధ్యాయుల హోదా, జీతభత్యాలు, విద్య. ఉపాధ్యాయుల జీతభత్యాలు, సేవా నిబంధనలు సరిగా సంతృప్తిగా ఉండేలా చూడాలి. తర్వాత భాషల అభివృద్ధి, ప్రాంతీయ భాషలు, త్రిభాషా సూత్రం, హిందీ, సంస్కృతం, అంతర్జాతీయ భాషలు కూడా ఈ యొక్క భాషల అభివృద్ధిలో భాగంగా తెలియజేయడం జరిగింది. ప్రాంతీయ భాషలు యూనివర్సిటీలో కూడా యూనివర్సిటీలో కూడా ప్రాంతీయ భాషల మాధ్యమాలలో విద్య ఉండేటట్లు తక్షణ చర్యలు చేపట్టాలి. ఈ యొక్క అంశాన్ని పేర్కొన్న కమిషన్ ఏది అంటే జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. యూనివర్సిటీలలో కూడా ప్రాంతీయ భాషల మాధ్యమాలు అంటే ప్రాంతీయ లాంగ్వేజ్లోనే విద్య ఉండేటట్లు తక్షణ చర్యలు చేపట్టాలి అని చెప్పేసి పేర్కోవడం జరిగింది. అదేవిధంగా త్రిభాషా సూత్రం మాధ్యమిక దశలో అమలయ్యేలా ఈ త్రిభాషా సూత్రాన్ని ప్రతి రాష్ట్ర ప్రభుత్వము చేపట్టాలి అని పేర్కోవడం జరిగింది మాధ్యమిక దశలో. ఇక్కడ ఈ త్రిభాషా సూత్రం ముఖ్యంగా హిందీ, ఇంగ్లీష్తో పాటు ప్రాంతీయ భాష అధ్యయనం చేయాలి. ఎక్కడ? హిందీయేతర రాష్ట్రాల్లో, అంటే ఏ ప్రాంతంలో అయితే హిందీ ఉండదో ఆ ప్రాంతంలో అయితే హిందీ చదవాలి, ఇంగ్లీష్ చదవాలి, దాంతోపాటు వారి ప్రాంతీయ భాష కూడా చదవాలి. మొత్తం ఈ విధంగా త్రిభాషా సూత్రం పేర్కొంటుంది. అదేవిధంగా హిందీ ఎక్కడైతే ఉంటుందో ఆ హిందీ ఉన్న ప్రాంతాలలో ఇక్కడ హిందీ, ఇంగ్లీషు వాటితో పాటు ఏదైనా దక్షిణ భారతదేశ భాషను అభ్యసించాలి. హిందీ ఉన్న ప్రాంతాల్లో అయితే హిందీ ప్రాంతీయ భాష గల రాష్ట్రాలలో అమలు చేయాలని చెప్పేసి ఈ త్రిభాషా సూత్రం తెలియజేస్తుంది. ఇక్కడ హిందీ అనుసంధాన భాషగా అభివృద్ధి చేయాలని పేర్కొంది. హిందీని అనుసంధాన అనుసంధాన భాషగా అభివృద్ధి చేయాలని పేర్కొంది. అదేవిధంగా సంస్కృతం మొదటి సంవత్సరము, రెండో సంవత్సరం డిగ్రీ ప్రాంతాల్లో మొదటి రెండో సంవత్సరాల్లో ఒక సబ్జెక్టుగా ఉంటే ఉపయోగకరంగా ఉంటుంది అని కూడా పేర్కొంది. అంతర్జాతీయ భాషలు ఇంగ్లీష్ అంతర్జాతీయ భాషల మీద దృష్టి పెట్టాలి అని కూడా ఈ కమిషన్ పేర్కొంది. మొదటి జాతీయ విద్యా విధానం. తర్వాత సమకాలీన విద్యా అవకాశాలు. ఇక్కడ అంగవైకల్యం పిల్లలకు ప్రత్యేక దృష్టి పెట్టాలి అని, అంటే ప్రత్యేకంగా వారి మీద దృష్టి పెట్టి ప్రత్యేక పాఠశాలలు స్థాపించాలి. అంతేకాకుండా బాలికల విద్య మీద శ్రద్ధ వహించాలి. ఎస్సీలు, ఎస్టీలు, వెనకబడిన తరగతులు వీరి యొక్క పిల్లల విద్యాభివృద్ధికి కృషి చేయాలి. ఈ విధంగా ఉన్నప్పుడే సమ సమాజం అనేది ఏర్పాటు చేయబడుతుంది. తర్వాత ప్రతిభ గుర్తింపు, ప్రతిభ ఆధారంగా వివిధ రంగాలలో రాణించే విధంగా ప్రోత్సహించాలి అని తెలియజేస్తుంది. అదేవిధంగా పని అనుభవం, జాతీయ సేవ. ఈ పని అనుభవం ద్వారా శీల నిర్మాణము, వ్యక్తి వికాసము కూడా జరుగుతుంది. వ్యవసాయ పరిశ్రమల కొరకు విద్య. ప్రతి రాష్ట్రంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉండాలి అని పేర్కొంది. ప్రతి రాష్ట్రంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉండాలి అని పేర్కొన్న కమిషన్ మొదటి జాతీయ విద్యా కమిషన్. పరిశ్రమలో శిక్షణ, సాంకేతిక విద్యలో భాగం కావాలని కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత పాఠ్య పుస్తకాలు, ఉన్నత పాఠ్య పుస్తకాలు అన్ని స్థాయిలలో తయారు కావాలి. ఉన్నత యొక్క ప్రామాణికత గల పాఠ్యపుస్తకాలు అన్ని స్థాయిలలో కూడా తయారు కావాలి. పరీక్షలు విశ్వసనీయ ప్రామాణికత పెంచే విధంగా పరీక్షలు ఉండాలి. మూల్యాంకనం అనేది నిరంతరము జరగాలి. తర్వాత మాధ్యమిక విద్య, ఈ విద్య సామాజిక విద్యకు మంచి సాధనం. మాధ్యమిక విద్య అనేది సామాజిక విద్యకు మంచి సాధనం. తర్వాత విశ్వవిద్యాలయాల విద్య, విశ్వవిద్యాలయాల ప్రవేశాల సంఖ్య, గ్రంథాలయాలు, ప్రయోగశాలలు సౌకర్యాల అనుగుణంగా ఉండాలి. ప్రవేశాల సంఖ్య, విద్యార్థుల యొక్క ప్రవేశాల సంఖ్య దేని అనుగుణంగా ఉండాలి అంటే గ్రంథాలయాలకు, ప్రయోగశాలలకు అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి అనుగుణంగా ఉండాలి అని పేర్కోవడం జరిగింది. తర్వాత పార్ట్ టైం కరస్పాండెంట్ విద్యలు, ఇందులో రెగ్యులర్గా చదవడానికి ఎవరికైతే అవకాశం ఉండదో వారికి ఈ పార్ట్ టైం విద్య లేదా కరస్పాండెంట్ విద్యలు అందించాలని చెప్పి ఈ యొక్క కమిషన్ పేర్కొంది. అక్షరాస్యత, వయోజన విద్యా వ్యాప్తి.
యువ వ్యవసాయదారులకు, స్వయం ఉపాధి గల యువకులకు శిక్షణ ఇవ్వాలి అని కూడా తెలియజేసింది. ఇక్కడ ఆటలు శారీరక దారుఢ్యానికి మంచి వ్యక్తిత్వాన్ని ఆటలకు ఇస్తాయి. శారీరక దారుఢ్యానికి మంచి వ్యక్తిత్వాన్ని కూడా ఈ ఆటలు అనేవి పెంపొందిస్తాయి. ఇక్కడ విద్యా నిర్మాణం దేశవ్యాప్తంగా ten plus two plus three ఈ విద్యా విధానం అమల్లో ఉండాలని తెలియజేసింది. గతంలోనే పేర్కొన్నాం, టెన్ అంటే పది సంవత్సరాల ప్రాథమిక విద్య, పాఠశాల విద్య, రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్, మూడు సంవత్సరాలు డిగ్రీ. ఇది తర్వాత ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ పంతొమ్మిది డెబ్బై ఏడు. దీనికి సంబంధించి కాంగ్రెసేతర ప్రభుత్వం ఈ ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీని నియమించింది. అప్పుడు కాలంలో మొరార్జీ దేశాయ్ ఈయన కాంగ్రెసేతర ప్రధానమంత్రి. అప్పటి కాలంలో కాంగ్రెసేతర ప్రధానమంత్రి ఎవరు అంటే మొరార్జీ దేశాయ్. ఈయన గాంధేయవాది. ఈయన ఆధ్వర్యంలోనే ఈ ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ అనేది నియమించడం జరిగింది. ఇక్కడ ఈశ్వర్భాయ్ పటేల్ ఈ యొక్క కమిటీ అధ్యక్షుడైన గుజరాత్ యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్ ఈశ్వర్భాయ్ పటేల్ ఈయన కమిటీ అధ్యక్షుడు. కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పది సంవత్సరాల పాఠశాల విద్యలోని విద్యా ప్రణాళికలో మార్పులు సూచించడం. పది సంవత్సరాల పాఠశాల విద్య అయితే ఏదైతే పేర్కొందో టెన్ ప్లస్ టూ ప్లస్ త్రీలో పది సంవత్సరాల పాఠశాల విద్య ఏదైతే ఉందో దానిలో విద్యా ప్రణాళికలో మార్పులు సూచించడానికి ఈ ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీని ఏర్పాటు చేశారు. పనిలో పని ద్వారానే అన్న పదాలను ఈ యొక్క పటేల్ కమిటీ ఉపయోగించింది. పనిలో పని ద్వారానే అన్న పదాలను ఉపయోగించింది. సత్యము, అహింస, స్వయం సమృద్ధి మొదలగు గాంధీ విలువలు ఆధారంగా ఈ కమిటీ ఈ యొక్క నివేదికలు రూపొందించింది. ఇక ఎస్యుపిడబ్ల్యూ అనగా శారీరక శ్రమ ద్వారా సమాజానికి ఉపయోగపడే వస్తు సేవలను తయారు చేయడమే ఎస్యుపిడబ్ల్యూ అంటే. శారీరక శ్రమ ద్వారా సమాజానికి ఉపయోగపడే వస్తు సేవలను తయారు చేయడం. బోధనాభ్యసన మూడు దశలలో ఉంటుంది. దీని ప్రకారము మొదటి దశలో పిల్లలు పని పరిశీలిస్తారు. రెండవ దశలో సామాగ్రి పరికరాల మీద ప్రయోగం చేస్తారు. తద్వారా వస్తు సేవలు తయారు చేస్తారు. ఇక్కడ మూడో దశ ఫ్రెండ్స్, ఇక్కడ తప్పుపడింది. మూడో దశలో పెద్ద మొత్తంలో వస్తు సేవల తయారీ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఈ మూడు దశలు కూడా ఎస్యుపిడబ్ల్యూలో బోధన అభ్యసన దశలు. తర్వాత ఒకటి నుంచి నాలుగు తరగతులకు సృజనాత్మకత, వ్యక్తీకరణ, చేతి పనులు అనేవి ఉండాలి. ఒకటి నుండి నాలుగు తరగతులకు ఇందులో అంశాలు ఏంటి ముఖ్యంగా అంటే ఆరోగ్యము, పరిశుభ్రత, ఆహారము, నిర్మాణము, బట్టలు, సంస్కృతి, వినోదం, సమాజ పని, సేవ.
ఇక్కడ ఈ ఒకటి నుంచి నాలుగు తరగతులకు ఈ అంశాలన్నీ కూడా ఎస్యుపిడబ్ల్యూలో భాగంగా తెలియజేస్తూ ఉండాలి. అదేవిధంగా ప్రాథమికోన్నత దశ ఐదు నుంచి ఎనిమిది తరగతులు, ఐదు నుంచి ఎనిమిది తరగతులను ప్రాథమికోన్నత దశగా చెప్పవచ్చు. ఇందులో అంశాలు ఏంటి అని చూస్తే ప్రాజెక్టు రూపంలో ఉండాలి, ఆరోగ్యము, పరిశుభ్రత, నివాసము, సంస్కృతి, వినోదం. తర్వాత తొమ్మిదో తరగతి ఆ పైన అంటే తొమ్మిది నుంచి పన్నెండు తరగతులు. ఇక్కడ ఇదే పని కొనసాగించాలి. అంశాలు ముఖ్యంగా ఆరోగ్యము, పరిశుభ్రత, ఆహారము, బట్టలు, నివాసం, సంస్కృతి, వినోదం. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు. అంతేకాకుండా జాతీయ విద్యా విధానం కస్తూరి రంగన్ కమిషన్ రెండు వేల ఇరవై. ఈ రెండు వేల ఇరవై సంబంధించి నూతన జాతీయ విద్యా విధానం ఇది సెపరేట్గా ఒక లెసన్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఆరో పాఠంలో ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. రేపటి పదమూడవ విభాగంలో జాతీయ విద్యా విధానం గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.